ఈలోగా కృష్ణుడు కనపట్టలేదా, నీటిలో దూకాడు అన్నారు. ఈ కృష్ణుడి కోసమని ఆ గోపాల బాలురు, గోపకులు, యశోద, నందుడు అందరూ వెతుక్కుంటూ వచ్చారు. ఆ కాళింది మడుగులో పాము చేత చుట్టబడి పడిపోయి ఉన్నాడు పరమాత్మ. ఈ పరీక్ష ఆయన ఎప్పుడూ చేస్తాడు. నా గురించి ఏడిచేవాడు ఎవడైనా ఉన్నాడా, ఉంటే కనపడదా, లేకపోతే ఎందుకు అని. కాబట్టి అలా ఆర్తి ఉన్నదా లేదా చూస్తున్నాడు. అంటే ఇక్కడ పోతన గారండి భక్తి అంటే ఏమిటో నిర్వచనం చేశారు. ఎంత గొప్ప మాట అంటారో చూడండి. ఆ గోపకాంతలందరూ వచ్చారు, వచ్చి నిలబడి వాళ్ళు ఒక మాట అంటున్నారు. ఎదురు వచ్చిన జాల ఎదురుగా చనుదెంతువు, ఎదురు వచ్చిన నేడేల రావు, చూచిన కృపతోడ చూచుచుందువు నీవు చూచిన కనువిప్పి చూడవేల, డాసిన నరలేక డాయంగ వత్తువు డాసిన నీటికి డాయవిచట, చీరిన ఓయని చెలరేగి పలుకుదు విధి ఏమి ఇది ఏమి సీరిన నిరుగకుంట, తలపు సేయునంత తలపోయుచుందువు తలపు సేయ నేడు తలపవకట, అనుచు భక్తి వివశలాడికైవడి వ్రేతలెల్ల నాడి వివశలైరి.